హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు indian economy సబ్జెక్ట్లో భారతదేశంలో అమలుపరచబడిన వివిధ ప్రణాళికలకు సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో మనం ముందుగా చూసినట్లయితే మన దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరం నుండి రెండు వేల పదిహేడు మధ్యకాలంలో అనేక అనేక మంది ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుల నేతృత్వంలో ప్రణాళిక రచన రచన గావించి పన్నెండు పంచవర్ష ప్రణాళికలు, కొన్ని వార్షిక ప్రణాళికలు అమలు చేయడం జరిగినది. అందులో ఏవైతే ఈ ఈ ప్రణాళికలు ఉన్నాయో వాటిలో ముఖ్యమైన పాయింట్స్ని మనం ఏ ఈ యొక్క ఏపీ స్టేట్ ఎగ్జామ్స్ రిలేటెడ్ దృష్ట్యా ఇంపార్టెంట్ పాయింట్స్ని చూద్దాం. అందులో మనం ముందుగా చూసినట్లయితే మొదటి పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి యాభై ఆరు మధ్య కాలంలో అమలు చేయబడినది. ఈ యొక్క ప్రణాళిక వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనివ్వడం జరిగినది. హరాడ్ డామర్ నమూనా ఆధారంగా హరాడ్ డామర్ హరాడ్ డామర్ వృద్ధి నమూనా ఆధారంగా ఈ యొక్క ప్రణాళికను అమలుపరచడం జరిగినది. సాధించిన వృద్ధి rate four point six percent. ఈ ప్రణాళిక కాలంలోనే భాక్రానంగల్, హిరాకుడ్, దామోదర్ వ్యాలీ, నాగార్జున సాగర్ వంటి బహుళార్థ సాధక ప్రాజెక్టులను ప్రారంభించబడడం జరిగినది. తర్వాత చూసినట్లయితే రెండవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఆరో సంవత్సరం నుండి అరవై ఒకటో సంవత్సరం వరకు అమలు చేయడం జరిగినది. రెండవ పంచవర్ష ప్రణాళికలో పారిశ్రామిక రంగానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. అదే మొదటి పంచవర్ష ప్రణాళిక అయితే వ్యవసాయ రంగానికి, రెండవ పంచవర్ష ప్రణాళిక పారిశ్రామిక రంగానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. మహలనోబిస్ నాలుగు రంగాల వృద్ధి నమూనాను ఆధారంగా ఇది రూపొందించబడినది. పరిశ్రమలు మరియు రవాణా ప్రణాళిక అని కూడా అంటారు. ఈ ప్రణాళిక కాలంలోనే రూర్కెలా, బిలాయ్, దుర్గాపూర్ వంటి భారీ ఉక్కు కర్మాగారాలను ప్రారంభించడం జరిగినది. అందుచే దీనిని ధైర్యంతో కూడుకున్న ప్రణాళిక అని పిలుస్తారు. అసంతులిత వృద్ధి వ్యూహానికి ప్రాధాన్యత ఇవ్వడ ఇవ్వడమైనది ఈ యొక్క ప్రణాళిక. ఈ ప్రణాళిక కాలంలో నాలుగు పాయింట్ ఒకటి శాతం వృద్ధి రేటు సాధించారు. నెక్స్ట్ మూడవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి అరవై ఆరు మధ్య కాలంలో అమలు చేయడం జరిగినది. స్వయం సమృద్ధి లక్ష్యం ఆధారంగా ఈ మూడవ పంచవర్ష ప్రణాళికను అమలు చేశారు. అశోక్ మెహతా నమూనా ఆధారంగా ఇది ప్రారంభించడం జరిగినది. ఈ యొక్క ప్రణాళికను ప్రారంభించిన తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో చైనాతో యుద్ధం, పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో పాకిస్తాన్తో యుద్ధం కారణంగా కరువు మరియు కరువు సకాలంలో విదేశీ సహాయం అందకపోవడం వలన అనుకున్న లక్ష్యాలను సాధించలేకపోయడం సాధించలేకపోయాము ఈ ప్రణాళిక కాలంలో.
అయితే రష్యా సహకారంతో బొకారో ఇనుము ఉక్కు కర్మాగారాన్ని పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో ప్రారంభించడమైనది. తర్వాత చూసినట్లయితే వార్షిక ప్రణాళికలు పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి అరవై తొమ్మిది మధ్య కాలంలో వార్షిక ప్రణాళికను ప్రణాళికలను అమలు చేయడం జరిగింది. విదేశాలతో యుద్ధాలు మరియు అనావృష్టి వంటి పరిస్థితుల దృష్ట్యా నాలుగో పంచవర్ష ప్రణాళికను ప్రవేశపెట్టే స్థితిలో లేకపోవడం వలన వార్షిక ప్రణాళికలను అమలు చేయడం జరిగినది. ఈ యొక్క ఈ వార్షిక ప్రణాళిక కాలంలోనే ప్లాన్ హాలిడేగా కూడా పిలవడం జరుగుతుంది. వీటిని పిగ్మీ ప్రణాళికలను కూడా పిలుస్తారు. నెక్స్ట్ నాలుగో పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి డెబ్బై నాలుగు మధ్య కాలంలో నాలుగో పంచవర్ష ప్రణాళికను అమలు చేశారు. ఈ ప్రణాళిక కాలంలో స్థిరత్వంతో కూడిన వృద్ధి మరియు స్వావలంబన లక్ష్యాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. అశోక్ రుద్ర మరియు అలెన్ ఎస్ మానెలు నమూనా ఆధారంగా ఈ ప్రణాళికను అమలు చేయడం జరిగినది. అయితే డిఆర్ గాడ్గిల్ ఈ ప్రణాళిక ముసాయిదాను తయారు చేయడం జరిగినది. మొదటిసారి పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై మూడులో భారత్ వ్యాపార శాసనంలో మిగులు మిగులు కనిపించడం జరిగింది. బిఓపి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్లో మిగులు కనిపించడం జరిగినది. గరీబీ హఠావో నినాదంతో ప్రాధాన్యత పొందిన ప్రణాళికగా చెప్పవచ్చు. ఆశించిన వృద్ధి రేటు సాధించడంలో విఫలమైనది. తర్వాత ఐదవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి డెబ్బై తొమ్మిది పేదరిక నిర్మూలన, ఆర్థిక స్వావలంబన లక్ష్యాలతో ఇది అమలుపరచబడినది. రాజకీయ కారణాల వల్ల పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో ఈ ప్రణాళిక ముగిసెను. దీనినే పేదరిక నిర్మూలన ప్రణాళిక అని కూడా పిలుస్తారు. కనీస అవసరాల కార్యక్రమాన్ని మరియు ఇరవై సూత్రాల కార్యక్రమాన్ని ఈ ప్రణాళిక కాలంలోనే ప్రవేశపెట్టడం జరిగినది. మరియు పనికి ఆహార పథకాన్ని కూడా ఈ ప్రణాళిక కాలంలోనే ప్రారంభించడం జరిగినది. ఈ ప్రణాళిక లక్ష్యం కంటే ఎక్కువ వృద్ధి సాధించడమైనది. తర్వాత చూసినట్లయితే నిరంతర ప్రణాళిక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది టు ఎనభై రోలింగ్ ప్లాన్స్ అని పిలుస్తారు. తర్వాత చూసినట్లయితే నిరంతర ప్రణాళికలు రోలింగ్ ప్లాన్స్ అని కూడా పిలుస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి ఎనభై సంవత్సరం మధ్య కాలంలో ఈ యొక్క నిరంతర ప్రణాళికలను అమలు చేయడం జరిగినది. ఐదవ ప్రణాళిక ఒక సంవత్సరం ముందుగా రద్దు చేసి జనతా ప్రభుత్వం దీనిని ప్రవేశపెట్టెను. ఈ యొక్క నిరంతర ప్రణాళికలను గున్నార్ మిర్దాల్ రూపొందించడం జరిగినది. నిరంతర ప్రణాళిక డ్రాఫ్ట్ను మన దేశంలో డిటి లక్డావాలా రూపొందించిన ప్రఖ్యాతిగాంచిన ఐఆర్డిపి పథకము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ప్రవేశపెట్టబడిను. ఈ ప్రణాళిక చిన్న తరహా పరిశ్రమలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది.
తర్వాత చూసినట్లయితే ఆరవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క ప్రణాళికను అమలు చేయడం జరిగినది. పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, సాంకేతిక స్వావలంబన లక్ష్యాలతో ఆరవ పంచవర్ష ప్రణాళికను అమలు చేయడం జరిగినది. మరియు పెట్టుబడి మరియు అవస్థాపన సౌకర్యాల కల్పనకు ప్రాధాన్యత ఇచ్చెను. దీనినే నిరుద్యోగ నిర్మూలన ప్రణాళిక అని కూడా అంటారు. దీనిలో అధిక కేటాయింపులు శక్తి రం శక్తి రంగంపై జరిగెను. ఆశించిన వృద్ధి రేటు ఐదు పాయింట్ రెండు కాగా సాధించిన వృద్ధి రేటు ఐదు పాయింట్ ఏడు. అందుచే ప్రొఫెసర్ రాజకృష్ణ పేర్కొన్న హిందూ వృద్ధి రేటును ఇది అధిగమించడం జరిగినది. ఈ ప్రణాళిక కాలంలోనే ఎన్ఆర్ఈపి మరియు డ్వాక్రా, ఆర్ఎల్ఈజీపీ వంటి పేదరిక నిర్మూలన పథకాలు ప్రవేశపెట్టబడినవి. నేషనల్ చూడండి, N R E P National Rural Employment Programme, డ్వాక్రా Development Women and Children Rural Areas, R L E G P Rural Landless Employment Guarantee Programme. So కావున ఈ యొక్క ఆరో పంచవర్ష ప్రణాళికను పేదరికంపై ప్రత్యక్షంగా దాడి చేసిన ప్రణాళికగా కూడా చెప్పడం జరుగుతుంది. తర్వాత చూసినట్లయితే ఏడవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి తొంభై దశకం మధ్య అమలు చేయడం జరిగినది. ఆహారము, పని, ఉత్పాదకతకు ప్రాధాన్యత ఇచ్చెను. దీనిని మహల్నోబిస్ వ్యూహంగా చూడండి, దీనిలో మహల్నోబిస్ వ్యూహాన్ని అనుసరించలేదు. కొంతవరకు వకీల్ మరియు బ్రహ్మానందల వేతన వస్తు వ్యూహాన్ని అనుసరించి దీనిలో అధిక కేటాయింపు శక్తి రంగంపై చేయడం వలన దీన్ని శక్తి ప్రణాళిక అని కూడా అంటారు. ఈ కాలంలో రాజీవ్ గాంధీ ప్రణాళిక సంఘం అధ్యక్షుడిగా, మన్మోహన్ సింగ్ ఉపాధ్యక్షుడిగా ఉండటం వలన దిగుమతులు దిగుమతులను మరియు లైసెన్సులను సరళీకరించెను. ఐదు శాతం వృద్ధి రేటు ఆశించగా ఆరు శాతం వృద్ధి రేటు సాధించబడినది. నెక్స్ట్ ఆ తర్వాత వార్షిక ప్రణాళికలు చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మరియు ఎనభై దశ ఎనభై సంవత్సరాలలో అమలు పరచబడిన ప్రణాళికలను నిరంతర ప్రణాళికలు అంటారు. వాటిని రోలింగ్ ప్లాన్స్ అంటారు. అదే వార్షిక ప్రణాళికలు అంటే పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు మధ్య కాలంలో వార్షిక ప్రణాళికలు, యాన్యువల్ ప్లాన్స్. అదే మనకు పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై తొమ్మిది మధ్య అయితే ప్లాన్ హాలిడేగా పిలుస్తారు. ఈ మూడింటికి తేడా గమనించాలి.
సో వార్షిక ప్రణాళికలు కేంద్రంలో ఏర్పడిన రాజకీయ అస్థిరత్వం వలన విదేశీ మారక నిల్వల సంక్షోభము, ద్రవ్యోల్బణం వంటి సమస్యల వలన మరలా రెండు సంవత్సరాలు వార్షిక ప్రణాళికలు అమలు చేసెను. ఈ కాలంలో నూతన ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టడమైనది. ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై ఏడు మధ్య కాలంలో మానవ వనరులైన విద్య, వైద్య రంగాలకు ప్రాధాన్యతనిచ్చి ఉపాధి కల్పించడంలో ఉపాధి కల్పించు లక్ష్యంతో ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికను అమలు చేయడం జరిగినది. మొదటిసారిగా మానవ వనరుల అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చిన ప్రణాళిక ఏది అంటే ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక. దీనినే సూచనాత్మక ప్రణాళిక అని కూడా పిలుస్తారు. ఇండికేటివ్ ప్లాన్గా పిలిచే ప్రణాళిక ఏది అంటే ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక. నూతన ఆర్థిక విధానాన్ని ప్రవేశపెట్టడంతో ఆర్థిక పరిస్థితి చక్కబడినది. మొదటిసారిగా ప్రభుత్వ రంగం కంటే ప్రైవేట్ రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చిన ప్రణాళిక ఏది అంటే ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక. ఐదు పాయింట్ ఆరు శాతము ఆర్థిక వృద్ధి రేటు లక్ష్యంగా కాగా ఆరు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటును సాధించడం జరిగినది. తర్వాత చూసినట్లయితే తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల రెండు మధ్య కాలంలో అమలు చేయబడిన ప్రణాళిక తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక. సాంఘిక న్యాయంతో కూడిన వృద్ధి, సమానత్వము లక్ష్యాలతో ఇది అమలు పరచబడును. లక్ష్యాల సాధనలో విఫలమైనప్పటికీ పేదరికాన్ని తగ్గించడంలో సత్ఫలితాలను సాధించిన ప్రణాళిక ఏది అంటే తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక. ఈ ప్రణాళిక కాలంలోనే ఎస్జేఎస్ఆర్వై, ఎస్జిఎస్వై, స్వర్ణ జయంతి స్వరోజ్గార్ యోజన, ఇటువంటి ఎస్జిఎస్వై, ఎస్జిఆర్వై వంటి ఉపాధి కల్పన ప్రణాళిక ఉపాధి కల్పన పథకాలను ఈ ప్రణాళిక కాలంలోనే ప్రవేశపెట్టబడును. జాతీయ జనాభా విధానాన్ని మరియు జాతీయ వ్యవసాయ విధానాన్ని రెండు వేల సంవత్సరంలో ప్రకటించడం జరిగిను. ఇది తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక. ఈ తొమ్మిదవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ఎవరు అంటే మనకు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉండటం జరిగినది ప్రధానమంత్రిగా. నెక్స్ట్ పదవ పంచవర్ష ప్రణాళిక రెండు వేల రెండు రెండు వేల ఏడు మధ్య కాలంలో వాజ్పేయి గారు రెండు వేల నాలుగు వరకు ఉన్నారు. రెండు వేల నాలుగు తర్వాత మరలా పది సంవత్సరాలు యూపీఏ కాలంలో ప్రధానిగా మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా పనిచేయడం జరిగినది. తర్వాత మనం చూసినట్లయితే పదవ పంచవర్ష ప్రణాళిక రెండు వేల రెండు ఏడు మధ్య కాలంలో వృద్ధి రేటు ఎనిమిది శాతం సాధించాలని, తలసరి ఆదాయాన్ని రెట్టింపు చేయాలని, పేదరిక నిష్పత్తిని పదిహేను శాతానికి తగ్గించాలని ప్రయత్నించడం జరిగినది. ప్రాంతీయ అసమానతలను తగ్గించుటకు రాష్ట్రీయ సమ వికాస్ యోజనను ప్రవేశపెట్టడం జరిగినది. మొదటిసారిగా టెన్ మానిటరబుల్ టార్గెట్స్ను ప్రకటించడం జరిగెను. పొదుపు పెట్టుబడుల లక్ష్యాన్ని మించినప్పటికీ పేదరికాన్ని, నిరుద్యోగతను అనుకున్న స్థాయికి తగ్గించలేకపోయెను.
తర్వాత మనం చూసినట్లయితే పదకొండవ పంచవర్ష ప్రణాళిక రెండు వేల ఏడు పన్నెండు మధ్య కాలంలో అమలు పరచబడును. వేగవంతమైన సమ్మిళిత వృద్ధి సాధన లక్ష్యంతో దీనిని అమలు చేసెను. దీనిలో ఇరవై ఏడు మానిటరబుల్ టార్గెట్స్ను నిర్దేశించడం జరిగినది. సాంఘిక సేవలకు ముఖ్యంగా విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చెను. ఇది ఆమ్ ఆద్మీ బీమా యోజన, రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజన పథకాలను ప్రారంభించడం జరిగెను. తర్వాత మనం చూసినట్లయితే పన్నెండవ పంచవర్ష ప్రణాళిక రెండు వేల పన్నెండు పదిహేడు మధ్య కాలంలో అమలుపరచబడును. వేగవంతమైన, సుస్థిరమైన మరియు సమ్మిళిత వృద్ధి. చూడండి, పదకొండవ పంచవర్ష ప్రణాళికలో వేగమం వేగవంతమైన సమ్మిళిత వృద్ధి సాధన. అదే పన్నెండవ పంచవర్ష ప్రణాళికలో అయితే వేగవంతమైన, సుస్థిర మరియు సమ్మిళిత వృద్ధి. ఈ రెండింటికి తేడా గమనించాలి. వేగవంతమైన, సుస్థిర మరియు సమ్మిళిత వృద్ధిని సాధించాలని ఎనిమిది శాతం వృద్ధి రేటుతో ఎనిమిది శాతం వృద్ధి రేటు లక్ష్యంగా అమలుపరచును. దీనిలో ఇరవై ఐదు మానిటరబుల్ టార్గెట్స్ను నిర్దేశించెను. పేదరిక శాతాన్ని సంవత్సరానికి రెండు పాయింట్లు చొప్పున మొత్తం ప్రణాళికలో పది పాయింట్లు తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకొనును. నీతి ఆయోగ్ విజన్ రెండు వేల పదిహేడు టు ముప్పై రెండు. రెండు వేల పద్నాలుగులో రాజకీయ పరిస్థితులు మారడం వలన ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసి దాని స్థానంలో నీతి ఆయోగ్ ఏర్పాటు చేయడం జరిగినది. ఫలితంగా పన్నెండవ ప్రణాళిక తర్వాత వెంటనే పదిహేను సంవత్సరాల కాలానికి నీతి ఆయోగ్ విజన్ రూపొందించడం జరిగినది. ఇవి మనకు మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రణాళికలు, ప్రణాళికల కాలంలో అమలుపరచబడిన వ్యూహాలు మరియు ముఖ్యమైన పథకాలు మరియు ముఖ్యమైన పాయింట్స్ అన్నీ కూడా ఏవైతే మనకు పన్నెండు పంచవర్ష ప్రణాళికలు అమలుపరచడం జరిగినదో వాటిల్లో ఇంపార్టెంట్ పాయింట్స్ని మనం చూడటం జరిగినది. తర్వాత వీడియోలో మనం ఈ ప్రణాళిక ప్రణాళికల యొక్క లక్ష్యాలు మరియు సాధన మరియు ప్రణాళిక కాలంలో సాధించిన వృద్ధి రేటు, మన యొక్క లక్ష్య.